సెల్లు పెట్టి తీస్తాడు.
వామ్మో.
అన్నావు అన్నా.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు.
ఇది కలయా నిజమా? నిజమే నిజమే. మరియను అపార్థం చేసుకున్నా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము. దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దానిని, ఇది ఎలాగు సాధ్యము?
ప్రభువైన దేవుడు పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును. ప్రభువైన దేవుడు సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
నేను చెప్పింది 26th కిందది నేను చదువుతుంది. Happy new year.
Banner మీద పడుతుంది కదా బా.
నా పేరు తాత.
నా పేరు కుంటోడు.
నా పేరు నత్తడు.
నా పేరు చౌటోడు. నా పేరు పట్టోడు. నా పేరు చౌటోడు.
మా అన్నయ్య కుంటోడు, మా అన్నయ్య కుంటోడు. మా ఇద్దరు అన్నయ్యలు ఉన్నాయి కుంటోళ్ళు. ఇంకా ఎవరో ఉన్నాడు. అభి అభి అభి.
అరే ఆకలేస్తుందిరా.
నాకు కూడా ఆకలేస్తుందిరా.
పదండ్రా తిందాం. సద్ది మూటలు ఇప్పండ్రా.
అరే చోటోడా, అరే ఏం కూర్రా నీది? వీడికైనా పడదు. తాత నీదేం కూర తాత?
నాది పప్పురా.
నీది ఎప్పుడు పప్పేనా తాత?
అదైతేనే కాస్త మింగుడు పోయిద్దిరా.
అరే నత్తోడా, అరే నత్తోడా, నీదేం కూర్రా?
నాది బలోతి మొత్తాయిలు తోదుదులు టమోటాల్లా.
అదేం కూర్రా పొట్టోడా?
అదేరా ములక్కాయ టమాటా కోడిగుడ్డురా.
ఓ అదా.
అరే చోటోడా, అరే అరే పొట్టోడా, వెళ్ళి కాసిన చితుకులు ఏరకరా, చలి కాసుకుందాం.
ఏంది నేనా? తిని కదలక మెదలక నేనుంటే నన్ను బొమ్మంటావేం తాత? నేను బాను పో.
అరే నత్తోడా, నువ్వైనా వెళ్ళరా.
వామ్మో, నాన్న భయం.
అరే కుంటోడా, నువ్వైనా వెళ్ళరా.
నాకు తప్పదుగా మరి తాత.
అవి కూడా ఇప్పుడు తోటకొచ్చి
గొల్లలు, గొల్లలు, భయపడకురి. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. ఇవే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి ఒక త్రొట్టలో పడుకుని ఉండుట మీరు చూచెదరు. సర్వోన్నతమైన స్థలములో దేవుని మహిమ ఆయనకి ఇష్టులైన మనుషులను భూమి మీద సమాధానముగా కలుగునుగాక.
అరే పొట్టాడా, ఆ తెల్లదయ్యం ఏం చెప్పిందిరా? అరే మన కోసం రచ్చకుండు పుట్టాడంట్రా, రచ్చకుండు. ఏందిరా అంత గట్టిగా చదువుతున్నావు? నాకేమన్నా చెవుడా ఏంది? నీకు చెవుడేరా. సరే పండురా, రచ్చకుండు చూసొద్దాం.
రచ్చకుండు పుట్టాడట, మన చిచ్చలు పోగొట్టాడంట. ఖచ్చితంగా చూడాలంట, చిచ్చలన్నీ తీరుతాయోయంట. ఖచ్చితంగా చూడాలంట, చిచ్చలన్నీ తీరుతాయోయంట. పుట్టెనేమో పురమున అంట, పొత్తిగుడ్డల చుట్టలోనంట, చెంత చేర్చే దేవుడోయంట, ఎంతగానో మెచ్చినారంట. వెళ్ళి చూద్దాం పదరోయన్న, చూసి వద్దాం పదరోయన్న. వెళ్ళి చూద్దాం పదరోయన్న, చూసి వద్దాం పదరోయన్న. వెళ్ళి చూద్దాం పదరోయన్న, చూసి వద్దాం పదరోయన్న. వెళ్ళి చూద్దాం పదరోయన్న, చూసి వద్దాం పదరోయన్న.
క్యాట్ వాకింగ్ చేస్తున్నాడు ఏందాడు?
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు ఆనంద సంద్రము పొంగినాను అమర కాంతిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు.
తిరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తీర ఎప్పటి వాడు ఎదురయ్యే త్రోవలో. ఎంతో ఎప్పుడు పడుతూ విస్మయముందుతూ ఏగితి స్వామి కడకు. అందాల తార ఉదయించె నాకై అంబర వీధిలో.
పావనమాయెను ప్రభుపాద పూజ దీవెన కాక ప్రసరించే పుణ్యమే. బ్రతుకే మందిరమాయే, అర్పణలే తిరులాయే, ఫలించే ప్రార్థన. అందాల తార రుదించె నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతు. ఆనంద సంద్రము పొంగి నాలో అమర కాంతిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార రుదించె నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతు.
రాజాది రాజా, రాజ మార్తాండ, రాజ గంభీర, రాజ హేరోదు రాజు విచ్చేయుచున్నారహో.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
వారిని పిలవనంపుడి.
చిత్తం మహాప్రభు. హేరోదు రాజు మా ప్రణామములు.
ఆసీనులు కండు.
చిత్తం మహాప్రభు.
మీ రాకకు కారణం?
యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
ఏమిటి, యూదులకు రాజా?
అవును ప్రభు, తూర్పు దిక్కున ఆయన నక్షత్రం చూచి ఆయనను వెతుక్కుంటూ వచ్చాం ప్రభు.
సరే, మీరు వెళ్ళి ఆ క్రీస్తు విషయమై తెలుసుకొని మాకును తెలియజేయుడి. మేమును వచ్చి ఆయన్ని పూజించెదము.
చిత్తం మహాప్రభు.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
మన రాజ్యంలోని శాస్త్రులను పండితులను పిలవనంపుడి.
చిత్తం మహాప్రభు.
యువరాజు కారాజుకు మా ప్రణామములు.
ఆసీనులు కండు. మీ గ్రంథాలు పరిశీలించి ఆ క్రీస్తు ఎక్కడ పుట్టాడో మాకు తెలియజేయుడు.
చిత్తమార ప్రభు.
ఆ ప్రభు, యూదా బెత్లెహేములోని యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని రాయబడి ఉంది ప్రభు.
సరే, మీరు వెళ్ళండి.
చిత్తమార ప్రభు.
ఏమిటి, యూదులకు రాజా? నేను తప్ప వేరొక రాజా? ఇది అసంభవం. హా, ఉడత ఊపులకు ఊయల తెగునా, ఉడికి నీళ్లకు ఇల్లు కాలునా? తాచు బొమ్మతోనైనా పెట్టుకోవచ్చు కానీ ఈ హేరోదు రాజుతోనా? హ హ హ హ హ. హ హ హ హ హ. హ హ హ హ హ. ఎవరక్కడ?
చిత్తమ్మా ప్రభు.
మన రాజ్యంలోని 2 సంవత్సరాల పిల్లలను నరికివేయుడి.
చిత్తమ్మా ప్రభు.
ఇందు మూలముగా గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, సర్వలోకంకు వెళ్ళి ప్రయాణ సంఖ్య రాయించుకోమని కైసారు ఆజ్ఞ హో.
సురేష్ మావలేదు.
అటు తిరుగుతున్నారు, ఇటువైపు తిరగండి అందరూ, మళ్ళీ మీ ఇద్దరు.
అయ్యా, నేను ఇంకా నడవలేను.
ఓచుకోము మరియా.
అయ్యా, నాకు చాలా దాహంగా ఉంది. అయ్యా, నాకు చాలా దాహంగా ఉంది.
కూర్చోము మరియా.
అయ్యా, నేను ఇంకా నడవలేను. నాకు ప్రసవ సమయం దగ్గర పడింది.
ఓచుకోము మరియా. అదిగో ఆ కనిపించేది యెరూషలేము మహాపట్నం. అక్కడ కొన్ని గృహములు కనిపిస్తున్నాయి, కానీ అడిగి చూద్దాం.
అందాల తార అరుదించిన.
హల్లెలూయా! నా దేవుడే దీనుడై నా కొరకు పుట్టాడు. కళ్ళు తెరచుకున్నాను. మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని.
ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము.
తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది.
ఏంటి, ఏం కావాలి?
అమ్మా, మా ఆవిడ పురిటి నొప్పులతో బాధపడుతుంది. మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
మాకే లేదు స్థలం, మీకెక్కడిచ్చేది స్థలం? స్థలం లేదు గిలం లేదు, పో పోండి.
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది.
ఏం కావాలి?
అమ్మా, మా ఆవిడ పురిటి నొప్పులతో బాధపడుతుంది. మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
ఏంటి స్థలమా? మాకే లేదు స్థలము. తాను దూర సందు లేదు గాని మెడకో డోలంట. పోయా, స్థలము లేదు ఏమీ లేదు.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయెనయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయెనయ్యా. దిక్కు తోచక ఓ యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి.
ఏంటయ్యా?
అమ్మా, మా ఆవిడ పురిటి నొప్పులతో బాధపడుతుంది. మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
అయ్యో, స్థలమా? మా ఇంట్లో స్థలము లేదు, కానీ ఆ పశువుల పాకలో ఉంటారా?
చాలా కృతజ్ఞతలమ్మా.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయెనయ్యా. దిక్కు తోచక ఓ యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది.
చల్లగాలిలో చాటు లేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. చల్లగాలిలో చాటు లేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. పసికందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత జయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది.